జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు డెబ్బై మూడవ పుట్టినరోజు వేడుకలు అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం ఐ పోలవరం మండలం మరమళ్ల తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు దాట్ల సుబ్బరాజు మాట్లాడుతూ వచ్చే అసెంబ్లీ ఎన్నికలకు చంద్రబాబు నాయుడిని సీఎం చేసి అసెంబ్లీకి పంపించాలని కార్యకర్తలకు పిలుపునిచ్చారు. జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చాక రాష్ట్రం అప్పుల ఊబిలో కూరుకుపోయిందని, రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో తీసుకువెళ్లాలంటే చంద్రబాబు నాయుడు సీఎం కావాలని తెలిపారు.
వెంకటేశ్వర, అదే మేడం గారు వచ్చారా? అది మహిళ, అది మహిళ గారు, తెలుగు మహిళ. ఎక్కువ పెట్టేకండి సార్, తినలేరు. నువ్వు వరం ఆయన సార్, ఎక్కువ పెట్టకండి.
జాతీయ అధ్యక్షులు గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు డెబ్బై మూడవ పుట్టినరోజు సందర్భంగా మన ఐపోలవరం మండలంలో ఘనంగా నిర్వహించిన ఐపోలవరం మండల కమిటీ సభ్యులందరికీ, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ, పాత్రికేయులందరికీ కూడా పేరు పేరు నమస్కారం. మరి ఈరోజు చాలా సంతోషం, ఎందుకంటే మన తెలుగుదేశం పార్టీకి ఆరాధ్య దైవం, మంచి పరిపాలనా దక్షత ఉన్న చంద్రబాబు నాయుడు గారి పుట్టినరోజు ఇంత ఘనంగా రాష్ట్ర వ్యాప్తంగా జరుపుకోవడం, దాంట్లో మన నియోజకవర్గంలో కూడా నాలుగు మండలాల్లో జరుపుకోవడం చాలా సంతోషం. మరి పెద్ద ఎత్తున మన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ వచ్చి కార్యక్రమం విజయవంతం చేయడం, ఎందుకంటే ఆ రోజు రాష్ట్రం విడిపోయి చాలా ఇబ్బందులు ఉన్న పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధి సంక్షేమం రెండు కళ్ళలా చూసుకుంటూ ఈ రాష్ట్రాన్ని డబుల్ డిజిట్ గ్రోత్ తీసుకొచ్చిన ఘనత చంద్రబాబు నాయుడు గారిది. మరి ఈ రోజు పరిపాలన చూస్తున్న జగన్మోహన్ రెడ్డి పరిపాలన మరి ఎనిమిదిన్నర లక్షలు తొమ్మిది లక్షల కోట్లు అప్పులు చేసి రాష్ట్రాన్ని సర్వనాశనం చేశాడు. ఎందుకంటే వచ్చి మళ్ళీ ఇదే డేట్ పుట్టినరోజుకి మన చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చూడాలి. ఆ రోజు ఆ గౌరవ సభ మన శాసనసభలో ఇది గౌరవ గౌరవ సభగా లేదు, ఇది కౌరవ సభలో ఉందని చెప్పి ఆ రోజు ఆయన కంట తడి పెట్టుకుని బయటకు వచ్చారు. మళ్ళీ ఆయన ముఖ్యమంత్రిగా ఆ సభకు పంపి.